Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి జంతువులకి హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కగరి ఆకుద్దండి. మంచి బొంగ తెలుపు కగరి ఆకుద్దు. సైజ్ వచ్చి 15.5 సైజ్ అంటే 15.5 15 ముక్కలు ఉంటుంది. వెయిట్ వచ్చి 3.5 కేజీ ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ గల కోడి అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదండి. టూ టాప్ క్వాలిటీ గల కోడి అండి. ఫ్రెష్ కోడి, పాయింట్ పట్టా అండి. కోడి అయితే టూ టాప్ క్వాలిటీ గల కోడి, ఎలాంటి వీడియో అయితే లేదండి. మీకు నచ్చితే కాల్ చేయండి అండి. ఉగాదికి అయితే వేసుకోవచ్చు అండి. ఉగాదికి వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. కానీ మనం తప్పినది పెట్టలేదండి. మీకు నచ్చి కావాలన్నా వన్స్ కాల్ చేయొచ్చు. టైం పాస్ చేసేవాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుందండి మనల్ని. అంటే కస్టమర్లు మీ కాల్ మా కస్టమర్ కాల్ చేస్తాం, మళ్ళీ తిరిగి మనం కాల్ చేయలేకపోతాం, కాల్ రావట్లేదు. సో ఇది ఏంటంటే 15.5 సైజు, 15.5 15 ముక్కల సైజు అండి. టేప్కి అయితే 15 ముక్కలు చూపిస్తుంది, కానీ 15.5 15 ముక్కలు వేసుకోవచ్చు. వెయిట్ అయితే 3.5 కేజీ ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియోలు చూసుకోవచ్చు. కగరి ఆకొద్దండి, బొంగ తెలుపు కగరి ఆకొద్దు. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను, కానీ పాసిబుల్ పంపిస్తాను ట్రాన్స్పోర్ట్. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకుంటే మేము పంపిస్తామండి. సో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends. అంతా బోన్లో ఉన్న కోళ్ళు అండి. ఇప్పుడు తెచ్చి బయట వదలడం వల్ల కొంచెం అలవాటు కాదు మనిషికి. ఇంకా అంటే పట్టుకొని చూపిద్దామంటే కొంచెం బిత్తరమైన ఉన్నాయి కోళ్ళు. Okay friends, please like, share and subscribe చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Okay friends, thank you.